హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈనాడు దినపత్రికలో ప్రాభవం కోల్పోతున్న G7 అనే ఒక ఆర్టికల్ ప్రచురితమైంది. దాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ఆర్టికల్ని రాసింది హర్ష్ కాకడ్. ప్రజాస్వామ్య పారిశ్రామిక దేశాల బృందంగా అభివర్ణించుకునే G7 సమూహం 1975లో ఏర్పడింది. ఈ గ్రూప్ ఎప్పుడు ఏర్పడిందంటే 1975లో ఏర్పడిందట. ఇది ప్రజాస్వామ్య పారిశ్రామిక దేశాల బృందం అని దీన్ని పిలుస్తూ ఉంటారట దీన్ని. ఇందులో America, Canada, Britain, France, Germany, Italy, జపాన్లు సభ్యులుగా ఉన్నారు. తర్వాత రష్యాను కలుపుకొని G8గా మారిన ఈ బృందం 2014లో క్రిమియాను రష్యా ఆక్రమించడంతో ఆ దేశాన్ని సస్పెండ్ చేసి మళ్ళీ G7గా నిలిచింది. ఇందులో ఐరోపా సమైక్యను కూడా పూర్తి స్థాయి సభ్యురాలుగా పరిగణిస్తారు. అయితే EU ఇతర దేశ సభ్యదేశాల మాదిరిగా రొటేషన్ పద్ధతిపై G7కు అధ్యక్షత వహించేటువంటి సంప్రదాయం లేదు. ఐక్యరాజ్య సమితి, ప్రపంచ బ్యాంకు వంటి అంతర్జాతీయ సంస్థలు ఆహ్వానితులుగా G7 సభలో పాల్గొంటాయి. భారతదేశం కూడా ఆహ్వానిత హోదాలో పాల్గొంటూ వస్తుంది. పుతిన్ షరతులు. అంతర్జాతీయ ఆర్థిక సమస్యలు, భద్రత, ఇతర కీలక సమస్యలపై చర్చించడానికి G7 ఏటా సమావేశమవుతూ ఉంటుంది. అంతర్జాతీయ ఆర్థిక సమస్యలు, భద్రత ఇలాంటి విషయాలపై చర్చించడం కోసం ప్రతి ఏటా కూడా సమావేశమవుతుంది. G7 ఒక సాధికార ఒప్పందం ద్వారా నెలకొన్న బృందం కాదు. దానికి శాశ్వత ప్రధాన కార్యాలయం అంటూ ఎక్కడా లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. G7కి ఎక్కడా కూడా శాశ్వత ప్రధాన కార్యాలయం లేదు. ఏటా ఒక సభ్యదేశంలో శిఖరాగ్ర సదస్సు జరుగుతుంది. ఈ ఏడాది ఇటలీ ఆతిథ్యం ఇచ్చింది. వచ్చే ఏడాది సదస్సు కెనడాలో జరుగుతుంది. ఈ ఏడాది G7 శిఖరాగ్ర సదస్సులో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా ఆహ్వానితుని హోదాలో పాల్గొన్నారు. మనకు తెలుసు, ఉక్రెయిన్కి రష్యాకి మధ్య గత రెండేళ్లుగా యుద్ధం జరుగుతుంది. సహజంగానే రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి G7 చర్చించింది. ఎందుకంటే భద్రత అనే విషయాలు మనం చర్చిస్తామని చెప్పుకున్నాం కదా. ఉక్రెయిన్పై రష్యా దండెత్తగానే పాశ్చాత్య బ్యాంకులు తదితర చోట్ల ఉన్న రష్యా ఆస్తులను స్తంభింపచేశారు. వాటి నుంచి 5,000 కోట్ల డాలర్లను ఉక్రెయిన్కు సహాయంగా అందించాలని G7 నిశ్చయించింది. ఐరోపాకు అక్రమ వలసలు నిరోధించడం, ఆఫ్రికాలో పెట్టుబడులు పెట్టడం, కృత్రిమ మేధ వంటి అంశాలపై G7 దేశాలు చర్చించాయి. ఉక్రెయిన్ గురించి G7 పట్టించుకుంటున్న సమయంలోనే రష్యా అధ్యక్షుడు పుతిన్ శాంతి సంప్రదింపులకు, కాల్పుల విరమణకు కొన్ని షరతులు విధించారు. రష్యా తనవిగా ప్రకటించిన ప్రాంతాల నుంచి ఉక్రెయిన్ సేనలు వైదొలగాలని, నాటోలో ఆ దేశానికి సభ్యత్వం ఇవ్వకూడదని, రష్యాపై అమెరికా, ఐరోపాలు విధించిన ఆర్థిక ఆంక్షలు ఎత్తివేయాలని ఆయన షరతులు పెట్టాడు. మూడు షరతులు పెట్టాడు. ఒకటి ఏంటంటే, ఏవైతే వీళ్ళు రష్యా తను ప్రకటించుకుందో తన ప్రాంతాలని చెప్పని ఆ ప్రాంతాలు రష్యాకి ఇచ్చివేయాలి, నాటోకు సభ్యత్వం ఇవ్వకూడదు, అలాగే ఐరోపా విధించినటువంటి ఆంక్షలని కూడా ఐరోపా దేశాలు విధించిన ఆంక్షలు ఎత్తివేయాలి అని షరతులు పెట్టారు. G7 కూటమి కానీ స్విట్జర్లాండ్లో జరిగిన శాంతి సభ కానీ తనపై ఒత్తిడి పెంచలేవని తన షరతుల ద్వారా పుతిన్ స్పష్టం చేశారు. 2000 సంవత్సరం నుంచి కొనుగోలు శక్తి పరంగా ప్రపంచ జీడిపిలో G7 వాటా తగ్గిపోతుంది. 2000 సంవత్సరంలో 40%గా ఉన్నటువంటి G7 వాటా ఇప్పుడు 30% దిగువకు పడిపోయింది. భారత్, చైనాలు ఆర్థికంగా విజృంభించడం G7 వాటా తగ్గడానికి ప్రధాన కారణం. G7కు అమెరికా పెద్దన్న వంటిది కాబట్టి రష్యా, చైనాలపై ఈ బృందం విరుచుకుపడుతూ ఉంటుంది. తదనుగుణంగా ఈ ఏడాది G7 శిఖరాగ్ర సభకు రష్యా, చైనా ఆయుధాలు, ఇతర సహాయాలను అందిస్తే ఆర్థిక ఆంక్షలు విధిస్తామని హెచ్చరించింది. ఇరుగు పొరుగులపై చైనా కబ్జా ధోరణి మానుకోవాలని పేర్కొంది. దక్షిణ తూర్పు చైనా సముద్రాల్లో బీజింగ్ దుందుడుకు పందా గట్టిగా వ్యతిరేకిస్తున్నామని G7 సంయుక్త ప్రకటన హెచ్చరించింది. చైనాలో మానవ హక్కుల ఉల్లంఘనకు G7 నిరసించింది. టిబెట్ ప్రజల స్వయం నిర్ణయాధికారాన్ని బీజింగ్ కలరాసిందని, సింజియాంగ్ ప్రజలతో వెట్టి చాకరీ చేయిస్తుందని విమర్శించింది. ప్రజాస్వామ్య సమూహం ఇప్పటికీ G7 ప్రజాస్వామ్య దేశాల సమూహంగానే ఉంది. బ్రిక్స్, షాంఘై సహకార సంస్థలు ప్రజాస్వామ్య నియంత్రిత దేశాల మేళవింపుగా ఉన్నాయి. బ్రిక్స్, SCOల సభ్యదేశాల మధ్య రాజకీయ విభేదాలు కొనసాగుతున్నాయి. G7 సభ్యదేశాల మధ్యనైతే ఇటువంటి విభేదాలు, ఘర్షణలు లేవు. అయితే ఈ ఏడాది పలు G7 దేశాల్లో జరుగుతున్న ఎన్నికలతో పరిస్థితి మారేటువంటి అవకాశం ఉంది. ఇటీవల ముగిసిన యూరోపియన్ పార్లమెంట్ ఎన్నికల్లో మితవాద పార్టీలకు ఎక్కువ ఓట్లు లభించాయి. ఇది మునుముందు G7 నిర్ణయాలను ప్రభావితం చేయవచ్చు. ఈ ఏడాది అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలిస్తే G7లోని ఇతర సభ్యదేశాల పట్ల అమెరికా వైఖరి మారవచ్చు. అలాగే బ్రిటన్లో రిషి సునాక్ లేబర్ పార్టీ నాయకుడు కెయిర్ స్టార్మర్ చేతిలో ఓడిపోవచ్చని సర్వేలు సూచిస్తున్నాయి. ఫ్రాన్స్లో అతి మితవాద నేషనలిస్ట్ పార్టీ పార్లమెంట్లో మెజార్టీ సాధించవచ్చు. జర్మనీలో కూడా అతి మితవాద ఆల్టర్నేటివ్ ఫర్ జర్మనీ పార్టీ ముందంజలో ఉంది. కెనడాలో జస్టిన్ ట్రూడో విజయావకాశాలు తగ్గిపోతున్నాయి. జపాన్, ఇటలీలో పరిస్థితులు స్థిరంగానే ఉన్నా ఇటలీ ప్రధాని జార్జియా మెలోని స్వయంగా అతి మితవాది. వచ్చే ఏడాది కెనడాలో జరిగేటువంటి G7 శిఖరాగ్ర సదస్సుకు భారత్ ఆహ్వానించలేదని ట్రూడో వెల్లడించకపోయినా మిగతా సభ్యదేశాల ఒత్తిడి వల్ల ఆహ్వానించక తప్పకపోవచ్చు. ప్రజాస్వామ్య దేశాల బృందంగా నిలుస్తున్న G7 సాటి ప్రజాస్వామ్య భారత్ని కలుపుకపోక తప్పదు. అలాగే ఒక బాక్స్ ఐటెంలో కొంత సమాచారం ఉంది, దాన్ని కూడా చదువుదాం.
G7 కన్నా బ్రిక్స్, ఎస్సీఓలు పోను పోను ఎక్కువ ఆర్థిక ప్రాధాన్యం సంతరించుకుంటున్నాయి. ప్రపంచ జనాభాలో G7 దేశాల వాటా 10%. BRICS Bharat, China, Brazil, Russia, దక్షిణాఫ్రికా వాటా 40%. ప్రపంచ జీడిపిలో G7 వాటా 30% అయితే బ్రిక్స్ వాటా 32%. షాంఘై సహకార సంస్థ China, Bharat, Russia, Kazakhstan, Kyrgyzstan, Pakistan, Tajikistan, ఉజ్బెకిస్తాన్లు ఉన్నాయి. ఈ ప్రపంచ జనాభాలో 42%ని, జీడిపిలో 20% ఆక్రమిస్తున్నాయి. ఆఫ్రికన్ యూనియన్తో కలిసి G21గా మారినటువంటి G21లో G7 దేశాలకు సభ్యత్వం ఉంది. ప్రపంచ జనాభాలో మూడింట రెండొంతులున్నటువంటి ప్రపంచ జీడిపిలో 80%కి, అంతర్జాతీయ వాణిజ్యంలో 75%కి G20 మూలం. కాబట్టి G7 తీసుకునే నిర్ణయాల కన్నా G20 నిర్ణయాలకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది అని ఇక్కడ మనకు రచయిత తన అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. రచయిత ఎవరంటే హర్ష్ కాకడ్. వీరు ఒక్క నిమిషం, విశ్రాంత మేజర్ జనరల్. ఓకే, మరో వీడియోలో భారత్ బంగ్లాదేశ్ చట్టాపట్టాలనే విషయాన్ని మనం డిస్కస్ చేద్దాం. భారత్ బంగ్లాదేశ్ పక్క ఉన్నటువంటి దేశం, దానికి సంబంధించినటువంటి విషయాలను మరొక వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇది అంటే ఇక్కడ మనం ఈ ఆర్టికల్లో మనం గమనించాల్సిందంటే ప్రభావం కోల్పోతున్నటువంటి G7 యొక్క ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది, G20 నిర్ణయాలు కీలకమవుతున్నాయి అని చెప్పిన విషయాన్ని రచయిత తన రచనలో వెలుబుచ్చారు. Thank you for watching. I shall meet again in the next video.